కనబడుతుంది. ఇక్కడ వాస్తవమైన కోణం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు కదా, ఆయన మీద ఏదో రకంగా కుట్ర చేయాలి, ఏదో చేయాలని చేసే ప్రయత్నం చేస్తారు. ఒక్కసారి ఇది ఏంది కుమారస్వామికి సంబంధించి ఒకసారి పూర్తి అప్డేట్ ఒకసారి కనుక్కు కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. వారు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. కుమారస్వామి గారు నమస్తే అండి, నేను లైవ్లో నుంచి మాట్లాడుతున్నా. అసలు ఏం జరిగింది పూర్తి స్థాయిలో? ఆడ ఫామ్ హౌస్ అంటున్నారు, మీరేమో అది మామిడి తోట అంటున్నారు, అసలు ఏం జరిగింది? నమస్తే అండి, చెప్పండి.
మేము పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారి సొంత గ్రామం మేము వరికొండండి.
ఓకే
మచ్చలేని నాయకుడు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు. తన ఇరవై ఏళ్ల రాజకీయంలో చిన్న చీమ కూడా హాని కలిగించినటువంటి వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారు.
ఓకే.
తన రాజకీయ భవిష్యత్తు తనంటే ఉదాహరణకు ఇప్పుడు మా సొంత విలేజ్ దీన్ని ఎంత డెవలప్మెంట్ చేసిండు, ఏ విధంగా చేసిండు, తన సొంత ఖర్చు ఒక ఎనిమిది ఎకరాల భూమి విరాళంగా ఇచ్చి నూట ఐదు డబుల్ బెడ్రూమ్లు కట్టించి ఇల్లు లేని నిరుపేదలకు ఇచ్చి ఊరు మొత్తం సీసీ కెమెరాలు, ఎల్ఈడి లైట్లు, స్కూల్ కు ఫర్నిచరు.